ఈ వీడియోలో కొన్ని విషయాలను డిస్కస్ చేయబోతున్నాము. ఏంటి అంటే, కొంతమంది అడుగుతున్నారు, అన్న 2nd phase ఉంటుందా, నేను ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, 2nd phase registration చేసుకోవచ్చా అని అడుగుతా ఉన్నారు. లేదు, నేను ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నా, 200 250 రూపీస్ కట్టి చేసుకున్నా, మళ్ళీ 2nd ఫేజ్లో కూడా, అంటే ఫస్ట్ ఫేజ్లో నాకు సీట్ రాకపోతే 2nd ఫేజ్లో కూడా మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుందా, మళ్ళీ అమౌంట్ పే చేయాలా అని అడుగుతున్నారు. ఈ అన్ని విషయాల్ని మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాము. అయితే దీనికంటే ముందు మనం ఇంకో విషయం, మీరు ఇక్కడ కాలేజ్ లిస్ట్ అని అప్డేట్ చేశారు చూడండి సైట్లో, CPGET 2024 సైట్లో. మీరు ఏ కాలేజీ అంటే ఒక్కో యూనివర్సిటీ పైన క్లిక్ చేసి ఆ యూనివర్సిటీలో ఏ ఏ కోర్సులు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, అంటే ఆ ఉస్మానియా యూనివర్సిటీ కింద ఏ ఏ కాలేజెస్లో కోర్సులు ఉన్నాయి, ఉంటే కాలేజ్ ఫీ ఎంత ఉంది, రెగ్యులర్ సీట్స్ ఎన్ని ఉన్నాయి, సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ ఎన్ని ఉన్నాయి, కాలేజ్ ఫీ ఎంత, కో ఎడ్యుకేషనా, ఓన్లీ ఫర్ విమెనా, ఈ అన్ని విషయాల్ని మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ లిస్టుతో మనకేంటి, మనకు వచ్చిన లాభం ఏంటి అంటే, ఈ కాలేజ్ లిస్ట్, అన్ని యూనివర్సిటీల లిస్ట్ మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడు మీరు weboptions పెడుతున్నారు కాబట్టి మీ సబ్జెక్ట్ ఏదైతే ఉందో, ఏ ఏ యూనివర్సిటీలో ఉందో అన్నీ చెక్ చేసుకోండి. పేమెంట్ సీట్కి ఎంత ఫీ ఉంది, రెగ్యులర్కి ఎంత ఉంది, సెల్ఫ్ ఫినాన్స్కి ఎంత ఉంది, ఏ యూనివర్సిటీకి మంచి ప్రయారిటీ అంటే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకోవచ్చు అనేది మీరు దీన్ని బట్టి చూస్ చేసుకోవచ్చు. ఇప్పటికీ కొంతమందికి తెలియదు వాళ్ళ కోర్సు ఏ ఏ యూనివర్సిటీలో ఉందో తెలియక కొంతమంది ఇప్పటికీ కామెంట్ చేస్తున్నారు, నా కోర్సు యూనివర్సిటీలో ఉందా అని చెప్పేసి. సో మీరు ఇక్కడ చెక్ చేసుకుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. సో మీకు ఇంకా అప్పుడు ఏ డౌట్స్ ఉండవు. ఇంకొకటి, కొంతమంది ఏం అడుగుతున్నారు, అసలు తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం అంటే Koti women's college Osmania university sub క్యాంపసా లేకపోతే ఇప్పుడు సపరేట్ యూనివర్సిటీ అని అడుగుతా ఉన్నారు. టీఎంవి తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో అది ఇప్పుడు సపరేట్ యూనివర్సిటీ అన్నమాట. ఇంతకుముందు అయితే ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్గా ఉండేది, కానీ ఇప్పుడైతే సపరేట్ యూనివర్సిటీ, అందులో నో డౌట్. ఇంకా చాలామందికి సర్టిఫికేట్స్తో ఇష్యూస్ ఉన్నాయి, ముఖ్యంగా ఇన్కమ్ సర్టిఫికేట్. ఓల్డ్ సర్టిఫికేట్ అని కొంతమందికి పడింది వ్యూ రిపోర్ట్లో, కొంతమందికి న్యూ సర్టిఫికేట్ పెట్టినా కూడా not applicable అని వచ్చింది. సో మీరు ఏం చేయండి అంటే, ఇక్కడ ఈమెయిల్ సపోర్ట్ కనిపిస్తుంది కదా, సో ఈ ఈమెయిల్ సపోర్ట్ మీద క్లిక్ చేస్తే మీకైతే లాగిన్ పేజ్ వస్తుంది. మీరు ఇదంతా లాగిన్ చేసి పాస్వర్డ్ కొట్టి తర్వాత మీకు ఒక ఫార్మాట్ వస్తుంది, ఫార్మాట్ ఫిల్ చేసి మీది సర్టిఫికేట్ ఏదైతే ఉందో, ఒరిజినల్ న్యూ సర్టిఫికేట్ ఏదైతే ఉందో, ఏ సర్టిఫికేట్తో మీకు ఇష్యూ ఉందో, ఏ సర్టిఫికేట్ అయితే రిజెక్ట్ అయిందో ఆ సర్టిఫికేట్ని మీరు మళ్ళీ వాళ్ళకు మెయిల్ చేస్తే వాళ్ళైతే కరెక్ట్ చేస్తారు. ఇన్ కేస్ వాళ్ళు కరెక్ట్ చేయకపోతే, మీ ఇష్యూని వాళ్ళు పట్టించుకోకపోతే ఇక్కడ హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి కదా, నెంబర్స్కైనా కాల్ చేయండి, అదొకటి. అండ్ ఇంకా చాలామంది అడుగుతున్నారు, అసలు 2nd phase ఉంటుందా, 2nd phase ఉంటుందా అని అడుగుతున్నారు. 2nd phase ఉంటుంది, 2nd phase పక్కా ఉంటుంది, 2nd phase తర్వాత థర్డ్ ఫేజ్ కూడా ఉంటుంది. ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాదో వాళ్ళు మళ్ళీ 2nd ఫేజ్లో వెబ్ ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు ఫస్ట్ ఫేజ్కి రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే, అంటే అమౌంట్ కడతారు కదా, 250 250 రూపాయలు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కదా. సో ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళు 2nd ఫేజ్లో మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోనక్కర్లేదు. కానీ ఫస్ట్ ఫేజ్లో సర్టిఫికేట్స్ లేక ఏదో కొన్ని కారణాల వల్ల రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళైతే ఖచ్చితంగా అయితే 2nd ఫేజ్లో మళ్ళీ అమౌంట్ పే చేసి కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మీకు ఇప్పుడు weboptions నడుస్తున్నాయి కదా, 30th అంటే ఈ నెల 30 తారీఖు నాడు మీరు ఏదైనా weboptions చేంజ్ చేసుకోవాలనుకుంటే, అంటే మీరు weboptions తప్పుగా ఇచ్చారు, రెగ్యులర్ ప్లేస్లో సెల్ఫ్ ఫినాన్స్ ఇచ్చారు, లేదంటే కొన్ని కాలేజెస్ యాడ్ చేసుకుందాం అనుకుంటున్నారు, కొన్ని కాలేజెస్ డిలీట్ చేద్దాం అనుకుంటున్నారు. సో అప్పుడైతే మీరు ఏం చేయొచ్చు అంటే edit ఆప్షన్ వచ్చిన రోజు మీరు edit చేసుకోవచ్చు అన్నమాట. కిందికి పైకి మార్చుకోవచ్చు యూనివర్సిటీస్ని, కాలేజెస్ని, మీ ప్రయారిటీస్ని. ఇది వెబ్ ఆప్షన్ గురించి. ఇంకా మీకు ఏం డౌట్స్ ఉన్నాయి, ఆ డౌట్స్ని మీరు కమెంట్ చేయండి. నేను కమెంట్ సెక్షన్లో చూసి మళ్ళీ మీకు కమెంట్ రిప్లై ఇస్తాను. అండ్ ఎంపెడ్, ఎంపీఈడి, ఎంఈడి, ఎంఎడ్, ఎంపీఈడి వీటికి కౌన్సిలింగ్ ఎప్పుడు జరుగుతుంది అని అడుగుతా ఉన్నారు. వీటికైతే 2nd ఫేజ్లో కౌన్సిలింగ్ జరుగుతుంది. ఇక్కడ మనకు స్క్రోల్ అవుతుంది కదా, వీళ్ళైతే మనకి 2nd ఫేజ్లో స్కెడ్యూల్ ఇస్తామని చెప్తున్నారు. సో మీరు ఎప్పటికప్పుడు ఈ ఎంఎడ్, ఎంపీఈడి టెస్ట్ రాసిన వాళ్ళైతే సైట్ని చెక్ చేస్తూ ఉండండి, వాళ్ళు ఎప్పుడైనా అప్డేట్ ఇవ్వచ్చు దానికి సంబంధించి. అయితే ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ గురించి ఇంకో విషయం ఏంటంటే, మేము మెయిల్ చేసినా వాళ్ళు రెస్పాండ్ కావట్లేదు, కాల్ చేసినా లిఫ్ట్ చేస్తలేరు. నా ఇన్కమ్ ఏమో not applicable అని పడింది, ఇన్కమ్ హయ్యర్ పడింది, రేపు నాకు ఇబ్బంది అవుతుందా అంటే ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇన్కమ్తోనే మనకు ఫీ రియంబర్స్మెంట్ అది ఇది అంతా కూడా లింక్ అయి ఉంటుంది అన్నమాట. ఫీ రియంబర్స్మెంట్ రావటం రాకపోవటము. సరే, ఆ విషయం అట్లా ఉంచితే మీరు మెయిల్తోని ఇన్కమ్ సెట్ చేసుకోవచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ని మళ్ళీ అప్లోడ్ చేసుకోవచ్చు. లేదు అంటే వాళ్ళు రెస్పాండ్ కాకపోతే మీరు రేపు సీట్ అలాట్మెంట్ అవుతుంది కదా వెబ్ ఆప్షన్ పెట్టిన తర్వాత, సో అప్పుడు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత కూడా మీరు ఆఫ్లైన్లో CPGET ఆఫీస్కి వచ్చి అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్కి వచ్చి మీ ఇన్కమ్ సర్టిఫికేట్ని మళ్ళీ మీరు అప్లోడ్ చేయించుకోవచ్చు. సో అట్లా ఇట్లా రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇన్ కేస్ ఇప్పుడు కాకపోతే అప్పుడైనా చేయించుకోవచ్చు. అండ్ ఇప్పుడు మీరు weboptions పెడుతున్నారు కదా, weboptions అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ ఎక్సర్సైజింగ్ weboptions, ఇక్కడ ఫ్లో చార్ట్ చూడండి రైట్ హ్యాండ్ సైడ్లో. మీరు ఇప్పుడు weboptions పెడుతున్నారు, next step seat allotment. Seat allot అయిన తర్వాత ఈ 800 రూపీస్ అనేది ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ కోసం పే చేస్తారు, ఆన్లైన్లోనే పే చేస్తారన్నమాట. సో అట్లా మీరు ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ చేసుకున్న తర్వాత మీరు మీ అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్తో మీకు ఎక్కడైతే సీట్ వచ్చిందో ఆ యూనివర్సిటీకి వెళ్తారు అన్ని సర్టిఫికేట్స్ తీసుకుని. అండ్ అప్పుడు మీ అన్ని సర్టిఫికేట్స్ వాళ్ళు వెరిఫై చేసి సో మీకైతే సీట్ అలాట్ చేస్తారన్నమాట. సో ఇప్పుడు మనకు సీటు వచ్చినట్టు, మనకు యూనివర్సిటీలో కానీ సబ్ క్యాంపస్లో కానీ అప్పుడు సీట్ వచ్చినట్టు అలాట్మెంట్ ఆర్డర్ అయితే ఇస్తారన్నమాట కాలేజ్ దగ్గర. సో ఇది మొత్తం ప్రాసెస్. ఇంకా స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, PH, NCC, మరి వీళ్ళకి ఎప్పుడు weboptions అంటే మీరు ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే మీరు ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్ ఇచ్చుకోండి. మీకు మంచి ర్యాంక్ వచ్చి ఉంటే మీ రిజర్వేషన్తో సంబంధం లేకుండా, అంటే PH reservation, NCC రిజర్వేషన్తో సంబంధం లేకుండా మీకైతే సీట్ అలాట్ చేస్తారు. ఇన్ కేస్ మీ ర్యాంక్ కాస్త ఎక్కువ ఉంది, మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్లో ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు, సో మీరు ఇప్పుడు ఏం చేస్తారు, 2nd ఫేజ్లో మీకు మళ్ళీ కౌన్సిలింగ్కి పిలుస్తారన్నమాట. ఆఫ్లైన్ కౌన్సిలింగ్కి పిలుస్తారు. సో అక్కడ మీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్స్ అవి తీసుకుని మీరు ఉస్మానియా యూనివర్సిటీకి రావాల్సి ఉంటుంది. PH అయితే మెడికల్ ఆఫీసర్స్ ఉంటారు, ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళైతే మీ సదర్న్ సర్టిఫికేట్ తీసుకుని రావాల్సి ఉంటుంది. అట్లాగే మీ ర్యాంక్ కార్డు, ఇంకా అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకొని రావాల్సి ఉంటుంది. సో అక్కడ మెడికల్ ఆఫీసర్స్ ఉంటారు, మెడికల్ ఆఫీసర్ డాక్టర్స్ ఉంటారు. వాళ్ళు మొత్తం చెక్ చేసి అసలు ఎంత పర్సంటేజ్ డిసేబిలిటీ ఉంది, డిసేబిలిటీ పర్సంటేజ్ ఎంత అనేది వాళ్ళు ఒక అంచనా వేస్తారన్నమాట. సో అప్పుడు ఆ పర్సంటేజ్ని బట్టి సీట్ అలాట్ చేస్తారు PH క్యాండిడేట్స్కి. ఇంకొందరు ఒక డౌట్ అడుగుతున్నారు ఏంటి అంటే, అన్న నేను చదివింది అంటే ఆంధ్రప్రదేశ్లో చదివాను, తెలంగాణలో చదివాను, అంటే కొంత ఎడ్యుకేషన్ మన స్టేట్లో, ఇంకా కొంత ఎడ్యుకేషన్ వేరే స్టేట్లో, ఢిల్లీలో, ఆంధ్రప్రదేశ్లో అట్లా చదివాను. బట్ నాకు ఇప్పుడు వ్యూ రిపోర్ట్లో ఆఫ్లైన్ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వ్యూ రిపోర్ట్లో నాకు నాన్ లోకల్ అని వచ్చింది, కానీ నేను తెలంగాణలో కూడా చదివినా కదా, సో ఇప్పుడు నాన్ లోకల్ వస్తే నాకు ఫీ రియంబర్స్మెంట్ వస్తుందా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. మీరు 7 years bonafides upload చేసారు కదా, లాస్ట్ 7 years bonafides. So మీరు లాస్ట్ 7 ఇయర్స్లో మ్యాక్సిమం ఏ స్టేట్లో చదివారు అంటే కంటిన్యూస్గా 4 ఇయర్స్, కంటిన్యూస్గా 4 ఇయర్స్ మీరు ఏ స్టేట్లో చదివితే మీరు ఆ స్టేట్ వాళ్ళ కింద లెక్కేస్తారన్నమాట. ఇన్ కేస్ మీరు కంటిన్యూస్గా 7 ఇయర్స్ అంటే డిగ్రీ 3 ఇయర్స్ అట్లాగే ఇంటర్ 2 ఇయర్స్ అనుకుందాం, మీరు ఆంధ్రప్రదేశ్లో చదివారు, కానీ 9th 10th class మాత్రం తెలంగాణలో చదివారు. మీరు తెలంగాణ వాళ్ళే, కానీ 9th 10th class తెలంగాణలో చదివి ఇంటర్ డిగ్రీ మాత్రం ఆంధ్రాలో చదివితే మీరు కంటిన్యూస్గా 5 ఇయర్స్, 4 ఇయర్స్, 5 ఇయర్స్ మీరు ఆంధ్రాలో చదివారు కాబట్టి మిమ్మల్ని నాన్ లోకల్ కింద లెక్కేస్తారన్నమాట. అంటే మీరు తెలంగాణ వాళ్ళైనా సరే మీరు ఆంధ్రాలో కంటిన్యూస్గా వేరే స్టేట్లో కంటిన్యూస్గా 4 ఇయర్స్ చదివితే మిమ్మల్ని నాన్ లోకల్ కింద లెక్కేస్తారు. లేదు నేను కంటిన్యూస్గా తెలంగాణలో 4 ఇయర్స్ చదివినా కూడా నాకు నాన్ లోకల్ అని వచ్చింది, వ్యూ రిపోర్ట్లో నాకు నాన్ లోకల్ అని వచ్చింది అంటే మీరు వెంటనే ఈమెయిల్ సపోర్ట్కి మెయిల్ చేయండి. లేదు అంటే అక్కడ హెల్ప్ లైన్ నెంబర్స్ ఉన్నాయి కదా, ఇంతకుముందు చూపించాను కదా, వాటికైనా కాల్ చేయండి. సో ఇది ఇంతవరకు చాలామంది అడిగిన డౌట్స్, అంటే చాలా ఎక్కువ మంది ఈ డౌట్స్ని రిపీటెడ్గా అడిగారన్నమాట. సో అందుకే ఇన్ని విషయాల్ని ఈ ఒక వీడియోలో క్లియర్ చేయడానికి ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.